ముంబై అలాగే గుజరాత్ జట్ల మధ్య జరిగిన ఆదివారం సాయంత్రం అంటే డబుల్ హెడర్ మ్యాచ్లో సెకండ్ మ్యాచ్లో గుజరాత్ జట్టు అత్యద్భుతమైన విజయం సాధించింది. అయితే ఈ యొక్క మ్యాచ్లో మాత్రం హార్దిక్ పాండ్యా చేసిన పనికి చాలా తీవ్రమైన విమర్శలు వస్తున్నాయి. ముఖ్యంగా ఈ మ్యాచ్ ద్వారా హార్దిక్ పాండ్యా, జస్ప్రీత్ బుమ్రాలకు మధ్య ఉన్న విభేదాలు మరొకసారి బయటపడ్డాయి. అయితే నిన్న జరిగిన విషయం ఏంటి అంటే, ఆఖరి ఓవర్లలో హార్దిక్ పాండ్యా రోహిత్ శర్మ విషయంలో చాలా దురుసుగా ప్రవర్తించాడు. అటు వెళ్ళు ఇటు వెళ్ళు అంటూ రోహిత్ శర్మను పదే పదే ఫీల్డింగ్ పొజిషన్స్ మారుస్తూ చాలా ఎక్కువగా రోహిత్ శర్మను చిరాకు తెప్పించేశాడు. అయితే ఇక ఒకానొక దశలో రోహిత్ శర్మ నన్నే నన్ను అంటోంది అన్న ఆశ్చర్యానికి కూడా గురయ్యాడు. ఎందుకనంటే హార్దిక్ పాండ్యా ప్రవర్తన అలా ఉంది మరి. ఎందుకనంటే ఇక్కడ రోహిత్ శర్మను ఆ రకంగా చేయకూడదు. సరే, ఇక అది పక్కన పెట్టేస్తే హార్దిక్ పాండ్యా జస్ప్రీత్ బుమ్రా విషయంలో కూడా అలాగే చేశాడు. ఫీల్డింగ్ పొజిషన్స్ని పదే పదే మార్చడం చేశాడు. దాంతో జస్ప్రీత్ బుమ్రాకి కోపం వచ్చి అసలు హార్దిక్ పాండ్యా చెప్పిన మాటను ఒక్కసారి కూడా వినకుండా, హార్దిక్ పాండ్యా ఏం చెప్తున్నా వినకుండా తను ఉండాల్సిన ఫీల్డింగ్ పొజిషన్లో తను ఉన్నాడు. అయితే నిజానికి హార్దిక్ పాండ్యా జస్ప్రీత్ బుమ్రా విషయంలో చాలా పెద్ద తప్పు చేశాడు. పవర్ ప్లేలో ఆలస్యంగా జస్ప్రీత్ బుమ్రాని తీసుకురావడం ఒక రకంగా హార్దిక్ పాండ్యా చేసిన చాలా పెద్ద తప్పు. అలా గనక ముందు తీసుకొచ్చి ఉంటే ఇంకా గుజరాత్ జట్టుకు ఎక్కువగా ఒత్తిడి పెరిగి ఉండేది. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.